Hi viewers, welcome to Amma videos Kusuma Kumari J at Kusuma997. ఈరోజు మీకు ఏం చూపించబోతున్నాను చూడండి.
indoor plants చూసారా ఎంత చక్కగా పెరుగుతున్నాయో. వీటికి ఎక్కువ ఏం చేయక్కర్లేదు, జస్ట్ మట్టిలో పెట్టడమే. 2 రోజులకో 3 రోజులకో ఒక్క రవ నీళ్ళు చిలకరిస్తూ ఉంటే, పోసినా సరే, ఒకవేళ పోసినా సరిపడా పోసినా 2-3 రోజుల దాకా మళ్ళీ పోయకుండా ఉంటే వచ్చేస్తుంది. ఈ ప్లాంట్ ఏంటో గమనించారా మీరు? మనకు వెజిటబుల్గా పనికొచ్చేదండి. వచ్చి ఉంటుంది ఎవరికైనా, ఊహకు వచ్చి ఉంటుంది కదా, గుర్తుపట్టి ఉంటారు అని అనుకుంటున్నాను. ఏమీ లేదండి, ఆనియన్ మొలకలు వస్తాయి కదా, మన ఉల్లిపాయలు దాచుకుంటాం, కొన్ని కొన్ని మొలకలు వస్తూ ఉంటాయి కదా. ఓ ఉల్లి మొలక ఇంతే ఇంతే మొలక వచ్చిందనమాట. ఇంత వచ్చినప్పుడు పైకి కనిపిస్తే ఉల్లిపాయ పైన తీసుకొచ్చి పెట్టాను అనమాట. సరే, బయట మాకు రాత్రిపూట అయితే ఎలుకలు తవ్వేస్తూ ఉంటాయి. అందుకని బయట అదరకు పెట్టిన రోజుల్లో ఒక 2-3 ఛానల్ కన్నా ఎక్కువ పెరగనిచ్చేదాన్ని కాదు. సో పైగా కోతులు వస్తాయి, కోతులు మొత్తం వేళ్ళతో సహా పీకేస్తాయి. అవి తినేది తక్కువ, చేసేది అల్లరి ఎక్కువ, తెలుసు కదా. అందులో సువాసన అంటే మరీను కదా. సో అందుకని ఈసారి ఏం చేశాను నేను, లోపలే పెట్టా. చక్కగా అసలు ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి, చక్కగా ఎలా ఉందో, బాగుందా? మరి cute వెజిటబుల్ ప్లాంట్ మీరు కూడా పెంచుకోండి. అపార్ట్మెంట్లో వాళ్ళు, అపార్ట్మెంట్లో అట్లా ఉన్న వాళ్ళకి ఎక్కువ సన్లైట్ రాదు కదా, వాళ్ళు ఇండోర్ ప్లాంట్గా దీన్ని చక్కగా పెంచుకోవచ్చు కదా. ఇక్కడ మాకు వరండా ఉంది, వరండాలో పెట్టుకున్నాను ఇట్లాగనమాట. ఆ కొత్తిమీర అవన్నీ కూడా మొత్తం ఎలుకలు, ఎలుకలు పందికొక్కులు అంటారు కదా, అన్నీ తవ్వేసినాయి. తవ్వేస్తే వాటిని ఇంకా తీసుకొచ్చేసి డిస్మాంటిల్ చేసేసి వాడేసుకున్నాను అన్నమాట. బోల్డంత కొత్తిమీర అవి కూడా నేను పెంచడం జరిగింది బయట. సో ఈసారి పెట్టి మరీ ఎందుకు వాటి చేత తవ్వించుకోవటం అని చెప్పి ఇంట్లోనే పెంచుతున్నాను. బాగుంది, చక్కగా ఉందండి, ఎంత ఫ్రెష్గా ఉందో చూసారా. ఈ ఆకులు మనకి ఎన్నో విధాలు ఉపయోగిస్తాయి తెలుసు కదా, అన్నిట్లో వేసుకోవచ్చు కదా. బిర్యానీలో వాటిలో వేసుకోవచ్చు, పకోడీలు వాటిలో వేసుకోవచ్చు, మసాలాలు వేసుకోవచ్చు, చాట్ మసాలా అవి తింటూ ఉంటాం కదా మనం, వాటిల్లో వేసుకోవచ్చు. పల్లీలు, శనగలు ఇలాంటివి చాతాడించుకుని వేసుకునే వేసుకోవచ్చు. ఉల్లిపాయ కారం కూడా చేసుకోవచ్చు దీంతో కదా. ఇది అది అని కాదండి, సాంబార్లో వేసుకోవచ్చు కదా. మరి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి దీనికి. మరి మొలకలు వస్తున్నాయని పడేయకండి, ఇలాగే ఇంట్లో అయినా పెంచుకోండి, చోటు లేని వాళ్ళు ఇంట్లో అయినా పెంచుకోండి. ముందు నుంచే మట్టి కూడా అక్కర్లా. నేను 2-3 రోజులు అయితే అక్కడ విండోలోనే పెట్టేశాను లోపల. పెట్టేసినాక తర్వాత ఎందుకు అనవసరంగా విండోలో అంటే మళ్ళీ సన్లైట్ అది వస్తుంటుంది కదా, అలా ఎండిపోతుంది అని ఆ తర్వాత ఇట్లా చిన్న కుండీల్లో పెట్టడం జరిగింది. అది బాగుంది కదా. ఇది ఇంకా మారాకులు వస్తుంది, ఈ రెండు ఒకేసారి పెట్టాను. ఇది బాగా పెరిగింది, ముందుగానే కొంచెం ఎక్కువ వచ్చిందేమో, ఇది చక్కగా పెరిగింది. బాగుందా?
మొదటిసారి కట్ చేసిన స్ప్రింగ్ ఆనియన్ లీవ్స్.
కట్ చేసిన తర్వాత మళ్ళా రెండో రోజు నుంచి మూడో రోజు నుంచే వచ్చేస్తాయి. 4-5 రోజులు అయ్యేప్పటికీ మళ్ళా చక్కగా పొడుగ్గా పెరుగుతాయి. అసలు ఎంత ఇదో కదా, సంతోషంగా ఉంటుంది. డబ్బులు పెట్టి మార్కెట్లో ఎన్ని తెచ్చుకున్నా ఇంట్లో కొంచెం పెంచుకున్నా కానీ ఆ సంతోషమే వేరు, ఆ ఆనందం, సంతోషం. అది చక్కగా మనకి కంటికి కూడా మంచిది కదా, గ్రీనరీ చూడటం కూడాను. ఇదిగో చూడండి, సెకండ్ టైం పొడుగ్గా వచ్చేసినాయి. అలా కట్ చేసి కవర్లో పెట్టుకున్నాను, అప్పుడప్పుడు వాడుతూ ఉంటా. సెకండ్ టైం కూడా కట్ చేసా. కట్ చేసినాక మళ్ళీ చూడండి ఎట్లా పెరిగినాయో. ఇక్కడికి కట్ చేసా, ఇక్కడి నుంచి పెరుగుతున్నాయి. ఇవి కొంచెం బాగా పెరిగినాయి. ఇవి కూడా చూసారా, ఇవి కూడా రెండోసారి కూడా కట్ చేసినాక మూడోసారి వచ్చింది. చూసారా, మన ఇంట్లోనే ఫ్రెష్గా మనకి ఎంత కావాలంటే అంత ఇంట్లో వాడుకోవచ్చు కదా. భలే ఉంది కదా, cute and useful vegetable కదా. Daily usage, it is useful for daily usage. కూడా పెంచేస్తారా మరి? ఇండోర్లోనే పెంచుకోవచ్చు కదా, చక్కగా గ్రీనరీగా ఉంటుంది, ఎంతో హ్యాపీగా ఉంటుంది. Onion springs third time crop కటింగ్కి వచ్చాయి ఇవాళ. ఒక 4-5 రోజుల్లో మనం కట్ చేయంగానే మళ్ళీ ఇట్లా వచ్చేస్తూ ఉంటాయి. చూడండి ఎంత పొడుగు పెరుగుతున్నాయో కదా. ఇలా చివరి దాకా మనం పెట్టినటువంటి ఆనియన్ అయిపోయి ఎండిపోయినట్టుగా అట్లా అయిపోతాయి కదా, అప్పటి వరకు కూడా మనం కట్ చేసుకోవచ్చు, పెంచుకొని ఉంచుకోవచ్చు అనమాట. ఎంతవరకు కట్ చేస్తాను ఇప్పుడు, ఎంతవరకు కట్ చేస్తా, ఇవి మళ్ళీ వస్తూ ఉంటాయి. చాలా చాలా హ్యాపీగా ఉంటుంది, ఇండోర్లోనే పెంచుకోవచ్చు. అదే బయట జంతువులు పక్షులు అవి పీకేస్తూ ఉంటాయి కదా, ఎలుకలు ఉడతలు అట్లాంటివి కూడా ఇవి పీకేస్తూ ఉంటాయి. కోతులు ఒకటి అలా లోపల నుంచి వాళ్ళతో సహా పీకేస్తున్నాయి. సో అందుకని వీటికి పైగా స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్కి మరీ అట్రాక్ట్ అయిపోతాయి. ఈ మరువం కానీ ఈ ఆనియన్ కానీ ఇట్లా మంచి మంచి వాసన వచ్చేవన్నీ. అందుకని నేను లోపలే పెట్టుకుంటాను. ఈ లోపలికైతే రావు, ఎలుకలు లోపలికి రావు, కోతులు దూరలేవు, గ్రిల్లు వాటిలోంచి దూరలేవు. ఇంట్లో వరండా లాగా ఉంది, ఇండోర్లోనే పెంచుతున్నాను నేను. అది ఇది లోపల వైపు, ఇది ఇంకా గ్రిల్లు వైపు అయితే ఇంకా వస్తుంది, చాలా వస్తుంది. తర్వాత అప్పుడు అటు సైడ్ కూడా పెడుతూ ఉంటాను అనమాట. అంటే డోర్ వైపుగా ఉంటుంది కదా సూర్యుడు వచ్చే దిశలో, అలా కొంచెం ఎండగా ఉన్నప్పుడు అటు కూడా పెడుతూ ఉంటాం. ఓవరాల్గా అయితే ఇట్లా షేడ్లోనే ఉంటుంది. చూసారా, ఆనియన్ స్ప్రింగ్స్ మన ఇంట్లోనే పెంచుకుంటే ఎంత సంతోషం. అలా మీరు ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఒక 5-6 గుండీల్లో పెట్టుకుంటే మొక్కలు వచ్చినవి పెట్టుకోండి. అంటే ప్రత్యేకంగా ఉల్లిపాయను పాడు చేయక్కర్లేదు. మనం ఎక్కువగా తెచ్చిపెట్టుకున్నప్పుడు అప్పుడప్పుడు కొన్ని మొలకలు వస్తూ ఉంటాయి. ఆ వచ్చినవి వచ్చినట్టు చక్కగా మట్టి కొంచెమే, చూసారా కుండీ చిన్నదే, మట్టి కొంచెమే అయినా కానీ చూడండి ఫలం అంటే ఫలితం చూడండి ఎంత వస్తుందో మనకి. నేనైతే ఈ మధ్యలో ఆనియన్స్ కూడా కొంటల్లా ఉన్నాయి, ఇంకాను ఉన్న ఇవి కట్ చేసుకునే వాడుతున్నాను నేను. దోశల్లో కానీ కూరల్లో కానీ ఉప్మాల్లో కానీ అలా కట్ చేసుకుని వాడుతున్నాను అనమాట. ఇప్పుడు నేను కట్ చేస్తాను, చూపిస్తాను మీకు ఎంతవరకు కట్ చేస్తాను.
ఇక్కడ ఇంకో రెండు చిన్న కుండీలు ఉన్నాయి కదా, అందులో అల్లం పెట్టా.
చూసారా ఇంతవరకు కట్ చేశాను. మళ్ళా ఇవి పెరుగుతాయి, పైకి వస్తాయి మళ్ళా. ఇగో చూడండి, నా ఫ్యామిలీ మొత్తానికి అయితే ఒక పూటకి సరిపోతుంది, ఒక కూరలోకి దానికి అట్లా ఏదైనా కదా. ఈ ఫ్లేవరు ఫ్రెష్, ఇంత ఫ్రెష్గా మనకి ఎక్కడ దొరుకుతాయి. పైగా బయట వచ్చేవి ఏమవుతుంది, పొడుగ్గా తెస్తాం మనం, తెచ్చిన కింద బల్బ్స్ ఉంటాయి, అంతటితో అయిపోతుంది, వాడేసేస్తారు కదా, బుల్లి బుల్లిగా అట్టా ఉంటాయి. కానీ మనం పెద్దది పెట్టాం కనుక ఓ నెల నెలన్నర దాకా కూడా మనం వాడుకుంటూ ఉండొచ్చు. 4-5 రోజులకు ఒకసారి ఫ్రెష్గా వస్తుంది. మీరు పెట్టిన కొద్దీ మీకు ఎక్కువ ఆకులు వస్తాయి కదా. బాగుందా మరి? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు కూడా పెంచుకోండి, చక్కగా హ్యాపీగా ఉంటుంది.
అల్లం కూడా మొలకలు వస్తున్నాయి, బాగా ఏపుగా పెరిగినప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగో ప్రస్తుతం చూడండి ఎంత చక్కగా ఉన్నాయి కదా, ఎంత గ్రీనరీగా ఎంత హ్యాపీగా ఉందో. బాగున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.
మరి చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma 997. Keep watching my channel, subscribe new viewers. మళ్ళా ఇంకో మంచి వీడియోతో మేము ముందుంటాను. చూస్తూనే ఉండండి అమ్మ videos Kusuma Kumari J at Kusuma 997. Bye.